Welcome to NNTV Telugu news. Rajahmundry స్థానిక సింహాచల నగర్, సుబ్బారావు నగర్ పరిధిలోని క్వారీ లోతుల్లో పడి ఇంకెన్ని ప్రాణాలు పోవాలని నగరపాలక సంస్థ స్టాండింగ్ కమిటీ మాజీ చైర్మన్ బర్రే కొండబాబు ప్రశ్నించారు. క్వారీ గోతుల్లో పడి మృతి చెందిన వ్యక్తి కుటుంబ సభ్యులను ప్రభుత్వ ఆసుపత్రికి బుధవారం ఆయన పరామర్శించారు. అనంతరం ఆయన మైన్స్ ఏడీ కార్యాలయానికి వెళ్లి తీవ్ర నిరసన వ్యక్తం చేస్తూ ఆందోళన చేశారు. ఈ సందర్భంగా కొండబాబు మీడియాతో మాట్లాడుతూ క్వారీ గోతులు పూడ్చాలని తాను 2011 నుంచి పోరాటం చేస్తున్నానని, హైకోర్టు ఆదేశాలు జారీ చేసిన సంబంధిత అధికారులు క్వారీ యజమానులు గోతులు పూడ్చేందుకు ఎలాంటి చర్యలు తీసుకోవడం లేదని మండిపడ్డారు.
క్వారీ గోతుల గురించి రాజమండ్రిలో ఉన్నటువంటి పెద్ద సమస్య ఇది అని చెప్పేసి నిన్నగాక మొన్న మున్సిపల్ కమిషనర్ గారికి, అదేవిధంగా జిల్లా కలెక్టర్ గారికి ప్రజా సమస్యల పరిష్కార వేదికలో మరి తెలియపరచడం జరిగింది. ప్రభుత్వాలు మారుతున్నాయి, అధికారులు మారుతున్నారు, అనేక మంది ఎమ్మెల్యేలు, ఎంపీలు, మినిస్టర్లు మారుతున్నారు. కానీ క్వారీ ఏరియాలో మాత్రం మార్పు రాని పరిస్థితి కొనసాగుతూ ఉంది. ఇంకా ఎన్ని మరణాలు చూడాలి, ఇంకా ఎన్ని మరణాలు చూడాలి, ఎన్ని శవ పంచనామాలు చూడాలి, ఎన్ని పోస్ట్ మార్టం రిపోర్ట్లు చూడాలి, ఇంకా ఎంతమంది క్వారీకి బలి కావాలి? ఇది న్యాయ పోరాటం చేసినా ప్రజా పోరాటం చేసినా ఏ శక్తులు దీన్ని అడ్డుకుంటా ఉన్నాయి? ఎంతకాలం ఇది ఇలాగ కొనసాగుతూ ఉంటుంది? ఎవరైనా మేము చనిపోవాలని కోరుకుంటే క్వారీ గోతులు కనపడుతున్నాయి, ఎవరినైనా చంపేసి పాడేయాలని కోరుకుంటే క్వారీ గోతులు కనపడుతున్నాయి, ప్రమాదవశాత్తు నడుతూ నడుతూ అమాయకంగా చనిపోయే వాళ్ళు క్వారీ గోతులు కనపడుతూ ఉన్నాయి. అలాంటప్పుడు ఎంతమందిని బలికొంటూ ఉంటారు? ఆ క్వారీ నీరు తోడతాం, క్వారీ నీరు తోడాలనకని చెప్పేసి గతంలోనే ఎంత చెప్తా ఉన్నాం. చెప్తా ఉంటే ఇంతవరకు కూడా ఆ క్వారీ గోతులకు సంబంధించి మరి ఇంతవరకు క్వారీ నీరు తోడకపోవడం వల్ల ఈ ఇబ్బందులు ఎదురవుతూ ఉన్నాయనేది మాత్రం తెలియజేస్తూ ఉన్నాం. అంచేత ఇక ప్రభుత్వ అధికారులు కానివ్వండి, ప్రభుత్వం కానివ్వండి, రాష్ట్ర ప్రభుత్వాలు మారుతున్నాయి, కేంద్ర ప్రభుత్వాలు మారుతున్నాయి. ఈ ప్రభుత్వాలైనా సరే బాధ్యత తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఆ క్వారీని హ్యాండ్ ఓవర్ చేసుకుంటారా, లేకపోతే వాళ్ళతో నీరు తోడించేటటువంటి మార్గం చేస్తారా అనేటటువంటిది చూడవలసినటువంటి అవసరం ఉంది. అందుచేత ఇది పూర్తి స్థాయిలో ప్రభుత్వాలు, ప్రభుత్వ యంత్రాంగం, క్వారీ యాజమాన్యం ఈ మరణాలు ఆగాలంటే ఖచ్చితంగా బాధ్యత తీసుకోవాల్సినటువంటి అవసరం ఉందని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాను. ఇలా కాకపోతే ఎంతమందిని బలిగొంటారనేటటువంటి మాకు అర్థం కాని పరిస్థితి. అంటే ఎక్కడ లోకు అంటే క్వారీ ఏరియాలో ఉన్నది ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ, ఒకవేళ ఎవరన్నా అరాకొర ఉన్నారంటే అగ్రవర్ణంలో ఉన్నటువంటి పేదలు తప్ప ధనవంతులు కానీ లేక అగ్రవర్ణాలకు సంబంధించిన వాళ్ళు కానీ, ఆ క్వారీ యాజమాన్యానికి సంబంధించిన వాళ్ళు కానీ, ప్రభుత్వ అధికార యంత్రాంగంలో ఉన్నటువంటి పెద్దలు కానీ ఎవరు అక్కడ లేరు. లేకపోయినందువల్ల ఇదొక అంటరానితనంగా లేక ఎందుకో పనికిరానటువంటి వ్యక్తులుగా భావించేటటువంటి విధంగా ఈ విధానం కొనసాగుతుంది. 2011 నుంచి ఇప్పుడు వరకు న్యాయ పోరాటం చేస్తున్నప్పటికీ కూడా మరి ఆ కోర్టు ఇచ్చినటువంటి ఆదేశాలను కూడా బేఖాతరు చేస్తూ మరి ఇదే విధానాన్ని ఎంతకాలం కొనసాగుతారు? ఇంకా ఎంతమంది సరిపోవాలా? ఇప్పుడు సరిపోయి నిన్న కలెక్టర్ గారికి ఇచ్చాం, సరిపోతున్నారని చెప్పాం. నిన్న మళ్ళీ 7 తేలింది, సోమవారం నాడే ఇచ్చాం. ప్రజా సమస్యల పరిష్కార వేదికలో సోమవారం ఇచ్చాం. మేము అక్కడి నుంచి రాబోయేటప్పటికే 7 తేలి ఉంది. అప్పటికే 4-5 రోజుల క్రితం అందులో పడిపోయి ఉండి ఉంటాడు. అంచేత ఇలా ఎంతకాలం కొనసాగుతూ ఉంటుంది, ఎంతకాలం నడవాలి ఇలాగా? అంచేత దీని పరిష్కారం తక్షణ పరిష్కారం చేయాలా? చేయకపోయినట్టయితే మేము ఇంకా ఏ విధంగా ఆందోళన చేయాలనేటటువంటిది మరి వీళ్ళే చెప్పవలసినటువంటి అవసరం ఉంది. అది పరిస్థితి. అధికారులు వెంటనే బయటికి రావాలి. మైన్స్ అధికారులు వెంటనే, మైన్స్ అధికారులు వెంటనే, మైన్స్ అధికారులు వెంటనే, మైన్స్ అధికారులు వెంటనే, మైన్స్ అధికారులు వెంటనే.
ఇక్కడ ఇక్కడ ఎవ్వరూ లేరండి, అందరూ కలెక్టర్ ఆఫీస్లోనే ఉంటున్నారు.
సూపరింటెండెంట్ గారు ఉన్నారు కదండి,
సూపరింటెండెంట్
మీరే సూపరింటెండెంట్ కదండి. మరి మేము మీతో మాట్లాడటానికి వచ్చాము. మరి సూపరింటెండెంట్ లేకపోతే ఆయన రమ్మనండి, మైన్స్ ఏడీ గారిని రమ్మనండి.
ఆఫీస్లో ఉన్నారండి.
సరే అమ్మా, మీరు సబ్జెక్ట్ వినండి, మీ న్యాయం చేసి పై అధికారులకు వివరించండి, తప్పేముంది ఇందులో?
అంటే ఏడీ గారు, ఏజీ గారు, ఆర్ఐ గారు వీళ్ళు చేస్తారండి.
క్వారీలు తవ్వుకొని ఓనర్స్ వెళ్ళిపోయారు. మరి ఆ లీజులు ఇచ్చినటువంటి క్వారీలు కప్పెట్టవలసిన బాధ్యత ఓనర్స్ది. ఎవరై మైన్స్ యాక్ట్ బాధ్యత ఓనర్స్ది. ఎవరై మైన్స్ యాక్ట్ ప్రకారం కూడా అంటే తవ్విన గోతులు పూడ్చవలసినటువంటి బాధ్యత ఓనర్స్ది. అది పూడ్పించవలసిన బాధ్యత మైన్స్ అధికారులు. మరి డబ్బు అయితే తీసుకున్నారు కదండి లీజులకి, మరి ఇంతవరకు కూడా ఇలా ఎంతకాలం అండి, ఎంతకాలం కొనసాగాల? మేమే కోర్టుకు వేసినా సరే కోర్టు ఆదేశాలు ఇచ్చినప్పటికీ కూడా ఇంప్లిమెంటేషన్ చేయట్లేదు. ఇంకా ఎంతమంది చచ్చిపోవాలండి? అక్కడ ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలు తప్ప అగ్రవర్ణాలు లేరు, ఆ క్వారీ ఓనర్స్ సంబంధించి కాపురాలు లేరు. ఈ అధికారి అంచేత ఇప్పుడు అధికారులు వెంటనే దీని మీద స్పందించి దీన్ని చర్యలు తీసుకోవాల్సిన ఒకరోజు నిరసన దీక్ష పెడతాను. అది మాత్రం
సరే, మేము ఇన్ఫార్మ్ చేస్తామండి ఏడీ గారికి.
వెంటనే చర్య తీసుకోకపోతే ఎవరండి చెప్పాలి.
సార్ మాట్లాడండి. సర్వీస్
ఇప్పుడు మేము చెప్పేది ఏంటంటే, ఉందండి, కలెక్టర్ గారు కూడా ఇచ్చాం, కలెక్టర్ గారు కూడా ఆదేశాలు జారీ చేశారు. మీకు అక్కడి నుంచి పంపించే ఏర్పాటు చేశారండి. సోమవారం ప్రజా సమస్యల పరిష్కార వేదికలో రాసి పంపించారండి. ఇలాగా ఇప్పుడు మేము ఎన్నిసార్లు అండి క్వారీ గోతులు తవ్వేసి వదిలేసిన గోతులు పూడ్చవలసినటువంటి బాధ్యత ఉంది కదా, మైన్స్ యాక్ట్ ప్రకారంగా బాధ్యత ఉంది, కోర్టు ఆదేశాలు కూడా. సరే సరే అండి, నేను మళ్ళీ మీకు కూడా ప్రత్యేకించి ఒక మెమోరాండం ఇచ్చి ఇవ్వడం జరుగుద్ది, నేను తీసుకొస్తాను. ఏమంటే చర్య తీసుకోకపోతే మాత్రం ఇక్కడ మైన్స్ నిరసన తెలియజేస్తున్నాను చెప్పండి. పై అధికారులకు తెలియపరచండి అమ్మా.
తెలియపరుస్తాను.
ఉన్న విషయం ఎక్స్ప్లెయిన్ చేయి తల్లి, సరిపోతుంది.
అలా అలా సార్.
ఎందుకంటే అది.
అధికారులు తెలియజేశాం. ప్రజల ప్రాణాలు పోతుంటే వీళ్ళు నిమ్మక నీరెత్తినట్లు వ్యవహరించడం, పట్టింపు లేకుండా ఉండడం, మైన్స్ యాక్ట్ ఇంప్లిమెంటేషన్ చేయవలసినటువంటి బాధ్యత కూడా గనుల శాఖకు సంబంధించినటువంటిదే. అయినప్పటికీ కూడా ఎన్ని ఆదేశాలు వచ్చినప్పటికీ కూడా ఈ యొక్క సమస్య పరిష్కారం కావట్లేదు. ప్రజల ప్రాణాలు పోతూ ఉన్నాయి. ఎంత ఇదైనప్పటికీ కూడా కానీ ఈ అధికారులు ఒక ఆలోచన విధానం ఏంటనేది మాకు అర్థం కావట్లేదు. అంచేత తొందరలో మేము మరి నిరసన దీక్ష పెట్టదలుచుకున్నాం, మైన్స్ ఆఫీస్ నిర్బంధం చేయదలుచుకున్నాం.